రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుక్రవారం నెల్లూరు మైపాడు గేట్ సెంటర్లో స్మార్ట్ స్ట్రీట్ బజార్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొననున్న నేపథ్యంలో శరవేగంగా ఏర్పాట్లు చేపడుతున్నారు. దీంతో ప్రారంభానికి ముందే స్మార్ట్ స్ట్రీట్లో సందడి వాతావరణం నెలకొంది. సీఎంఓ బృందంతో కలిసి రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఏర్పాట్లను పర్యవేక్షించారు. కలెక్టర్ హిమాన్షు శుక్లా, ఎస్పీ అజితా వేజెండ్ల, కమిషనర్ నందన్, మెప్మా పీడీలకు మంత్రి నారాయణ పలు సూచనలను చేశారు.
సరే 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 సరే, వెనక్కి రండి, బాగా వెనక్కి రండి, బాగా వెనక్కి రండి. మన అది ఫోటో సెషన్ ఉంది కదా.
సార్ సార్ సార్, ఇప్పుడు ఇటు పెట్టామనుకోండి ఫోటో సెషన్, సూర్యుడు ఎలా ఉంటే ఫోటో రాదు. ఇటు ఫేస్ పెట్టవలసి ఉంటుందేమో. ఉత్సాహం ఉంది. కాదు సార్, సారు నడుచుకుని రావాలి కదా. అది కొన్ని షాపుల్లో కూలర్లు పెట్టిద్దామా బయటికి? కూలర్ అందరు కూలర్లు పెట్టుకుంటే సార్ కదా గాలి తగులుతా ఉంటుంది. షాప్లో ఉన్నాయి సార్, ఇలా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు.
చేయాలంటే సార్ అప్పుడు.